ఈ వాలంటీర్స్ అలాగే సచివాలయ ఉద్యోగులకు సంబంధించి కూడా ఇప్పుడు కొత్త నిర్ణయం తీసుకున్నారు. వాలంటీర్లను అసలు పక్కన పెట్టారు. సచివాలయ సిబ్బందిని వేరే శాఖల్లోకి వాళ్ళకి అసిస్టెంట్ ఇంజనీర్లు గానో లేదంటే అసిస్టెంట్ ఏఈలు గానో పంపించాలని చెప్పేసి ప్రభుత్వం డిసైడ్ అయింది.
అది ఏదైనా అవుతుందండి గవర్నమెంట్ పాలసీస్. ఇప్పుడు మీకు ఒకటి గుర్తుంచుకోండి, జగన్మోహన్ రెడ్డి చేసింది ఒక వండర్, విజువల్ వండర్ చేశాడు అతను. విజువల్ వండర్ని ఎవరు సస్టైన్ చేసుకోవట్లే. విజువల్ వండర్ సస్టైన్ అయితే జగన్మోహన్ రెడ్డి లెగసీ కంటిన్యూ అవుతుంది. ఎప్పుడైనా సరే రీజనల్ పార్టీలు వార్ ఎలా ఉంటుందంటే లెగసీస్ని డిస్ట్రాయ్ చేస్తారు.
ఓకే.
లెగసీస్ డిస్ట్రాయ్ చేసే కార్యక్రమానికి తెరలేపారు. సచివాలయం అనగానే జగన్మోహన్ రెడ్డి జ్ఞాపకం వస్తాడు. అక్కడ పని అయింది అనుకోండి, credit goes to Jaganmohan Reddy pocket. దాన్ని వీళ్ళు ఎలా యాక్సెప్ట్ చేస్తారు? అక్కడ డిస్ట్రక్షన్ తెరలేపుతుంది. అధికార వికేంద్రీకరణ ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి ప్రూవ్ చేసి చూపించాడు, గ్రామ స్వరాజ్యం తీసుకొచ్చి. కానీ అది ఈ 70 సంవత్సరాల స్వతంత్రం వల్ల 77 ఏళ్ళు 78 ఏళ్ళు బట్టి ఎవడూ ప్రయత్నించింది, ఈయన ప్రయత్నించి సక్సెస్ చేయడం వలన అతనికి డ్యామేజ్ అవ్వచ్చు పార్టీకి, కానీ ప్రజలకు జరిగిన మేలు మంచిని అది సువర్ణాక్షరాలతో లిఖించవలసింది. దీనికి ఎప్పుడైతే వేగాతం కలిగించడానికే నడుము బిగిస్తారు, ఎందుకంటే చరిత్రలో పేరు ఉండదు. అందులో తెలుగుదేశంకి చాలా సెట్ బ్యాక్. రామారావు గారు ఇచ్చిన 2 రూపాయల బియ్యం, ఆయన జనతా వస్త్రాలు, ఇల్లు లేనోడికి పక్కా ఇల్లు కట్టిన ఉదంతో రామారావు గారితో సరే, చంద్రబాబు గారి లెగసీలు ఇది పలానా అన్నది చెప్పమని చూడండి.
ఓకే, అలాంటి లెగసీని కంటిన్యూ చేయలేదు.
అలాంటిది ఎప్పుడూ లేనప్పుడు, అందుకే చూడండి ఎప్పుడు హరికథలు చెప్పినట్టు హైటెక్ సిటీ నేనే కట్టాను, హైదరాబాద్ నేనే నిర్మించానని ఓన్లీ ఇక్కడికే పరిమితం అవుతారు ఆయన. మిగిలిన వాళ్ళు ఎవరైనా చూడండి,
ఓకే, ఈ వాలంటీర్ వ్యవస్థని అసలు ఉంచుతారా తీసేస్తారా?
అది ఉండదండి, అది ఎత్తిపోయి ఉగాది ఉగాది నెక్స్ట్ ఉగాదికి ఏం కబుర్లు చెప్తారు అప్పుడు వినడమే.
ఆయన జన్మభూమి 2.0 కూడా తీసుకొస్తా అని చెప్పేసి.
నా ఇంక 2.5 వచ్చి అంటే వాళ్ళే వస్తారు జన్మభూమి కమిటీలే. ఆల్రెడీ లోకేష్ ఆల్రెడీ ఇండికేషన్స్ ఇచ్చారండి. ఈ ఎలక్షన్ మీకు ప్రతిదీ క్లూజ్ ఉన్నాయండి. ఆ క్లూజ్ మీద వర్క్ చేయండి వైఎస్ఆర్సీపీ. నేను వస్తే మన అధికారంకి వస్తే మళ్ళీ మన వాలంటీర్లకు బదులు మన జన్మభూమి కమిటీలే అన్నీ చేస్తే పనులని లోకేష్ గారు ఎప్పుడో చెప్పారు. నాకు కుమారస్వామిలకు ఒక అవకాశం ఇవ్వండి అని చెప్పి కుమారస్వామిని ప్రతిష్ఠించుకుని చూపించుకోగలిగాడు పవన్ కళ్యాణ్. దీని అంతటికీ రీడ్ చేయింది ఎవరంటే YSRCP.
YCP fail in the reading.
Success is in their hands, failure inevitable అన్నది కనబడుతుందని తీసుకొచ్చి జేబులో పెట్టుకుని సక్సెస్ని దూరం పెట్టుకున్నాడు ఆయన.
ఓకే, ఇది ఖచ్చితంగా వైసీపీ ఫెయిల్యూర్గానే మనం భావించాలి. రైట్, thank you Prasad గారు, thank you very much.